పాకిస్తాన్ జెండాని కింద వేసి దాని మీద ఉచ్చపోయి అప్పుడు ఒప్పుకుంటాం. మన హిందుస్థాన్ ముస్ ముస్లిమ్స్ అలాగూ, పాకిస్తాన్ ముస్లిమ్స్ అలాగని చెప్పి.
హాయ్ హలో గాయస్ అందరికీ welcome to my channel. ఇంకా ఛానల్ పేరు ఏం పెట్టలేదు. ఇంత ముందుకు షార్ట్ వీడియోస్ చేస్తుండే అబ్బా, షార్ట్ వీడియోస్ నార్మల్గా వేరే కంటెంట్ మీద చేస్తుండే. కానీ ఇప్పుడు ఏంటంటే కంటెంట్ చేంజ్ చేసి ట్రావెలింగ్ వ్లాగ్స్ ఇంకా సంథింగ్ సంథింగ్ డైలీ వ్లాగ్స్ తీద్దామని అనుకుంటున్నా. సపోర్ట్ చేయండి వీలైనంత వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అయితే చాలా అవసరము. ఈ వీడియో వచ్చేసి ఇది డైలీ వ్లాగ్ అన్నమాట. మన డైలీ వర్క్ ఎట్లా ఉంటుంది ఏంది అనేది. ఈరోజు వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానానికి మనకు కిరాయి అయితే ఉన్నది. మార్నింగ్ ఫైవ్ థర్టీకి అలా కాల్ చేశాను కస్టమర్స్కి. కాల్ చేస్తే వాళ్ళు కాల్ చేస్తామని చెప్పారు. యాక్చువల్గా ఫైవ్కి స్టార్ట్ అవుదామన్నారు, కానీ వాళ్ళకు సంథింగ్ రెడీ అవ్వడానికి ఇట్లా లేట్ అవ్వచ్చు, అందుకని చెప్పి లేట్ అయిపోయింది చాలా. నేనైతే ఫైవ్కి అట్లా రెడీ అయిపోయి ఉన్నా. బయటికి వెళ్ళి టీ తాగేసి వచ్చి ఇక బ్లాగ్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఫస్ట్ బ్లాగు. యాక్చువల్లీ నాకు వీడియోస్ ఎట్లా చేయాలో కూడా తెలియదు. చూడండి, నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మీ సపోర్ట్ అయితే కావాలి. ఇప్పటి నుంచి కంటిన్యూస్గా డైలీ ఒక వ్లాగు చేసి పెడతాను. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా నాకు ఎంకరేజింగ్ ఉంటుంది. అందుకని ఫస్ట్ ఫస్ట్ వీడియో దేవస్థానం గురించి, అంటే దేవస్థానం దగ్గర పోతున్నాం కాబట్టి ఫస్ట్ ఫస్ట్ వీడియో అక్కడి నుంచి స్టార్ట్ చేస్తేనే బాగుంటుందని తీసి పెడుతున్నా. ఇంకా వ్లాగ్ కంటిన్యూ చేద్దాం. ఇంకా ఆన్ the వేలో ఎట్లా ఉంటుంది ఏంటిది అనేది, ఇంకా కిరాయి కూడా ఎంత మాట్లాడినాం, ఇంకా డీజిలు అదంతా పోను ఎంత మిగులుతుంది అన్ని డీటెయిల్స్ పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియోని అయితే కంటిన్యూ చూడండి, స్కిప్ చేయకండి. ఫస్ట్ వీడియో అబ్బా, ఎక్కువ వ్యూస్ రాకపోవచ్చు. వీలైనంత వరకు మీరే సపోర్ట్ చేసి వ్యూస్ వచ్చేలా చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. వ్లాగ్స్
ఇక్కడ కనిపిస్తుంది కదా చూడండి, ఇది నాంపల్లి గుట్ట అంటారు. క్లియర్గా కనిపిస్తుంది చూడండి, నాంపల్లి గుట్ట అనమాట ఇది. పైన నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది అనమాట, పైన కనిపిస్తుంది కదా నరసింహస్వామి టెంపుల్ ఇది.
సో గాయస్ ఫైనల్గా ధర్మగుండంకు దారి వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి టెంపుల్కి అయితే ఫైనల్గా రీచ్ అయిపోయినాం. దారిలో వీడియో తీయలేకపోయినాం, కస్టమర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టలేక వీడియో తీయలేకపోయినా.
ఫైనల్గా అయితే టెంపుల్ దగ్గరకు వచ్చినాం. చూడండి టెంపుల్ గ్రౌండ్ మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా టెంపుల్, ధర్మగుండంలోకి దారి. నార్మల్గా అయితే ఇగో లోపల టెంపుల్ ఉంటుంది, ఇక్కడ కనిపిస్తుంది, అందరు వెళ్తున్నారు. ఇది మొత్తం పార్కింగ్. అక్కడ నార్మల్గా ఇగో చూడండి కనిపిస్తుందా, అంత ముందుకు అక్కడ తడకలు వేసి ఉండే, అక్కడ స్నానాలు గిట్లా చేసుకొని పోతుండే అటు నుంచి దారి లైను. ఇదంతా గ్రౌండ్. అంత ముందుకు పాత చెరువు ఉండే. బస్సు కూడా వచ్చింది, ఫ్రీ బస్సు. సో అదన్నమాట. వాళ్ళని డ్రాప్ చేసిన, ఇక్కడ డ్రాప్ చేసిన తర్వాత ఇంకా మనకేమున్నది, టిఫిన్ చేయాల. ఎయిట్ ట్వంటీ అవుతుంది టైము. టిఫిన్ చేసి తర్వాత కొన్ని విషయాలు మాట్లాడతాం. దారిలో మీకు ఏం చూపించలేదు, పోంగానైతే నాంపల్లి గుట్ట కూడా క్లియర్గా చూపించలేదు. సో పోంగా అన్నీ చూ చూపిస్తా, కొన్ని కొన్ని క్లిప్స్ అయితే పెడతాను నేను. ఇప్పుడు పోయి టిఫిన్ చేసి తర్వాత వచ్చి మళ్ళీ వ్లాగ్ కంటిన్యూ చేస్తా. మొన్న రీసెంట్గా పహల్గామ్ పహల్గామ్లో అటాక్ జరిగింది కదా, దాని గురించి కొన్ని విషయాలు మాట్లాడతా. మా అంటే దాని గురించి మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు అని అనుకోవచ్చు, కాకపోతే యాజ్ ఇండియన్ సిటిజన్గా పక్కా మాట్లాడాల్సిందే, మాట్లాడతా, వ్లాగ్ కంటిన్యూ చేస్తా. ఓకేనా? Okay right.
ఇక్కడ వేములవాడలో కొన్ని వింత సంఘటనలు జరుగుతాయి అన్నమాట. ఏంటంటే ఇక్కడ మంది కనిపిస్తున్నారు కదా ఆడ బండి దగ్గర, వాళ్ళు ఏంటంటే ఒక థ్రెడ్ పెట్టి గేమ్ ఆడతారు. దాంట్లో పెన్ను పెట్టాలన్నమాట. థ్రెడ్ లాక్ చేయాలి అంటే ఆ తా తాడు తిప్పుతారు, దాన్ని తాడుని లాక్ చేయాలి. మనం వెయ్యి రూపాయలు పెడితే వెయ్యి రూపాయలు, రెండు వేలు పెడితే రెండు వేలు ఇస్తా అని చెప్పేసి అంటారు. కానీ అది మోసం. ఇటువంటి వేములవాడలో చాలా జరుగుతాయి. ఇంకా అదేంది బిళ్ళలాట అని చెప్పేసి గ్రీన్ కలర్ కాయిన్స్ అని చెప్పి అట్లా ఉంటాయి, అవి కూడా ఉంటాయి. సమ్వాట్ బెట్టింగ్ టైప్ అన్నమాట. కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి, ఇటువంటి వాటిలలో మోసపోకండి. వీళ్ళు ఎట్లా ఉంటారు అంటే వీళ్ళు ఒక సిక్స్ మెంబర్స్ ఫైవ్ మెంబర్స్ దాకా గ్యాంగ్ ఉంటారు అనమాట. ఒకడేమో వచ్చి అన్న గేమ్ వస్తున్నది అన్న చూడు అది అని చెప్పేసి ఒకడు చెప్తాడు. ఇంకొకడు ఎవరైనా వస్తున్నారా లేదా అని చూడ్డానికి, పోలీసు వాళ్ళు ఇట్లా వస్తున్నారా అని చెప్పి చూడ్డానికి. ఇంకొకడేమో ఆడ బ్లూ కలర్ షర్ట్ వేసుకుని కనిపిస్తుంది కదా, ఆడు పొట్టి పొట్టోడు, వాడు డేంజర్ గాడు, మనతో బెట్టింగ్ పెట్టిపిస్తాడు అనమాట. ఇది చూడండి నాంపల్లి గుట్ట బ్యాక్ సైడ్ నుంచి అనమాట. పైన నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది. అంటే వేములవాడ నుంచి ఇటు కరీంనగర్కి వచ్చే రూట్లో మనకు బ్యాక్ సైడ్ నుంచి కనిపిస్తుంది.
మీకు తర్వాత మాట్లాడతా అని చెప్పిన కదా, అయితే మాట్లాడదాం అనుకున్నా కానీ అక్కడ వెదర్ బాగా లేకుండే, వెదర్ అంటే బాగా ఎండగా ఉండే అండ్ అక్కడ అంత సిగ్నల్ లేకుండే అనమాట. కొంచెం ఇబ్బంది అయింది, అందుకని మాట్లాడలేకపోయినా. వచ్చిన తర్వాత వాళ్ళని డ్రాప్ చేసి, కస్టమర్స్ని డ్రాప్ చేసి క్యాష్ తీసుకొని ఇంటికి వచ్చేసిన. ఇంటికి వచ్చేసి జరసేపు ఫ్రెష్ అప్ అయి పడుకున్న తర్వాత పడుకొని లేచి ఇప్పుడే జస్ట్ ఫ్రెష్ అప్ అయ్యి టీ తాగి ఇంకా వ్లాగ్ కంటిన్యూ చేద్దామని చెప్పేసి. యాక్చువల్గా కిరాయి అనేది త్రీ థౌజండ్ అనమాట వేములవాడకి. మన దగ్గర నుంచి ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ వస్తుంది. హండ్రెడ్ కిలోమీటర్స్ అంటే ఒక థౌజండ్ రూపీస్ డీజిల్ అనేది కాలుతుంది. ఇంకా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మనకు మిగిలిన ఫిఫ్టీన్ హండ్రెడ్ వెహికల్కి అనేది వెహికల్కి అనేది మిగులుతుంది అనమాట. అయితే మీతోటి ఒక విషయం మాట్లాడదామని చెప్పేసి పహల్గామ్ మాట్లాడదామని చెప్పేసి అన్నా కదా. మ్యాటర్ ఏంటంటే పహల్గామ్ అటాక్ గురించి మాట్లాడాల్సిన మ్యాటర్ ఏంటంటే, రీసెంట్గా నేను ఆర్టీవీ న్యూస్ అని చెప్పేసి ఒక ఛానల్, are voice అని చెప్పేసి ఛానల్లో ఒక ఆడియో రికార్డింగ్ అనేది విన్నా. సయ్యద్ ఫయాజుద్దీన్ అని చెప్పేసి ఒక బ్రదర్ కాల్ చేసి రిపోర్టర్స్ తోటి మాట్లాడిండు అనమాట. మీ ఇల్లు ఎక్కడ ఉంటుంది, మీ ఆఫీస్ ఎక్కడ ఉంటుంది అని చెప్పేసి మాట్లాడిండు. ముస్లిమ్స్ గురించి ఎందుకు అలా పెడుతున్నారు ఏంటిది అని చెప్పేసి, పహల్గామ్ అటాక్ అయితే అది మేము చేసినామా, మా ముస్లిమ్స్ని ఎందుకు అంటున్నారు అని చెప్పేసి అంటే, భయ్యా నేను ఒకటి అడుగుతా, పహల్గామ్ అటాక్ జరిగిన తర్వాత ముస్లిమ్స్ గురించి మాట్లాడలేదు, అక్కడ ముస్లిమ్స్ గురించి మాట్లాడలేదు, అర్థమైందా?
ముస్లిమ్స్ గురించి మాట్లాడలేదు కానీ అక్కడ అయిన మ్యాటర్ ఏంటంటే జరిగింది ముస్లిమ్స్ వల్ల. పాకిస్తాన్ జెండా తొక్కమంటే తొక్కలేదని చెప్పేసి మాట్లాడారు కానీ అందులో ముస్లిమ్స్ అందరు ఇట్లానే ఉన్నారని చెప్పి మాట్లాడలేదు కదా. నేను ఒక సవాల్ చేస్తా భయ్యా, పాకిస్తాన్ జెండాని కింద వేసి, పాకిస్తాన్ జెండాని కింద వేసి దాని మీద చుచ్చు పోయి భయ్యా. నువ్వు నిజంగా హిందుస్థానీ ముస్లిం అయితే, హిందుస్థాన్ ముస్లిం అయితే పాకిస్తాన్ జెండాని కింద వేసి దాని మీద ఉచ్చపోయి అప్పుడు ఒప్పుకుంటాం మన హిందుస్థాన్ ముస్ ముస్లిమ్స్ అలాగూ పాకిస్తాన్ ముస్లిమ్స్ అలాగని చెప్పి. హిందూ హిందుస్థాన్ అంటే ఇండియాని రెస్పెక్ట్ చేస్తా అంటే పాకిస్తాన్ జెండా కింద వేసి కాళ్ళ కింద దొక్కుర్రి, అవసరమైతే ఉచ్చబోయుర్రి, ఉచ్చబోసి వీడియోలు తీసి వైరల్ చేయుర్రి. అంతేగాని ముస్లిమ్స్ను అంటున్నారు అది అని చెప్పేసి మాట్లాడకుర్రి. ఇవన్నీ వేస్ట్ ముచ్చట్లు, వేస్ట్ ముచ్చట్లు, అర్థమైందా? అట్లా చేయకపోయిందంటే మీకు ఎంతో కొంత పాకిస్తాన్ మీద మమకారం ఉందని అర్థం. ఇండియా ఇండియాలో ఉండి భా భరతమాత భరతమాత మీద వండుకుంటా, ఈ మా మట్టి నేలపైన వండుకుంటా మా వనరులను తింటూ అది చేస్తూ వాళ్ళకి సహకరించడం కరెక్ట్ కాదు భయ్యా, అర్థమైందా? ఇది నేను సవాల్ చేస్తున్నా. హిందువులం అందరం పాకిస్తాన్ జెండా మీద ఉచ్చబోస్తాం. ఇండియన్ ముస్లిం అయి ఉంటే బరాబర్ మీరు కూడా పాకిస్తాన్ జెండా మీద ఉచ్చబోయారు, అప్పుడు ఒప్పుకుంటాం, అప్పుడు ఒప్పుకుంటాం, ఓకేనా? ఈ వేస్ట్ ముచ్చట్లు గుర్తుపెట్టుకోరు. ఈ సవాల్ చేస్తున్నా, యాజ్ ఎ ఇండియన్ సిటిజన్గా నేను సవాల్ చేస్తున్నా. పాకిస్తాన్ జెండా మీద ఉచ్చబోసి అప్పుడు వీడియో తీసి పంపుర్రి, సోషల్ మీడియాలో వైరల్ చేయర్రి, అప్పుడు ఒప్పుకుంటా. అంతేగాని క్వశ్చనింగ్ చేసేటోళ్ళని మా ముస్లింల మీద ఎందుకు పడుతుర్రు అని చెప్పేసి ఇట్లా మాట్లాడకూర్రి, అర్థమైందా? ఓకేనా? ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నా గైస్. ఇదే మాట్లాడాలనుకున్నా, సో మాట్లాడేసిన. ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. వీలైనంత వరకు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయరు గైస్. ఉంటా, నెక్స్ట్ వ్లాగ్లో కలుస్తా. బాయ్.